Welcome to Sudheeruniquediaries. నేను ఎక్కడున్నా అంటే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. మా అక్క కొడుకుది birthday అనమాట. తన పేరు వచ్చేసి జస్విన్. సో డెకరేషన్ స్టార్ట్ అయినాయి. ఇక్కడ వచ్చేసి మా పిన్ని అనమాట. హాయ్ పిన్ని.
హాయ్. నా మనోడు birthday, నా కూతురు ఇంటికి వచ్చాను.
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు నా కొడుకు birthday. డెకరేషన్ ఇలా జరుగుతూ ఉంది. కేక్ ఆన్ the way వస్తూ ఉంది. థీమ్ వచ్చేసి టామ్ అండ్ జెర్రీ థీమ్. ఎందుకంటే నా కొడుకు టామ్ అండ్ జెర్రీ అంటే ఇప్పుడు న్యూ అడిక్షన్ అనమాట. అందుకే ఈసారి Tom and Jerry theme. Decoration అంతా అయినాక ఇంకొకసారి మళ్ళీ ఒక వీడియోలో నేను కూడా రెడీ అయ్యి మళ్ళీ వస్తాను.
ఓకే ఫ్రెండ్స్, వీడియో చూద్దాము కంటిన్యూగా. నెక్స్ట్ ఏం జరగబోతుందో చూద్దాము, పదండి. ఇప్పుడే రంగోలు వేసాను ఫ్రెండ్స్, చూడండి బాగా వచ్చిందా ఫ్రెండ్స్. ఇప్పుడే మా ఆయన ఆఫీస్ నుంచి వచ్చారు ఫ్రెండ్స్, చూడండి.
వాళ్ళ అత్త కూడా వచ్చింది.
వాళ్ళ అత్త కూడా వచ్చింది.
ఈరోజు ఒక్కరోజుకి అన్ని బయట వదలను షూలు చెప్పులన్నీ.
చెప్పు.
Hi, how are you?
Hi friends.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే కేక్ వచ్చేసింది అనమాట. మా ఆయన చేతులారా తీసుకుని పోతున్నారు పైకి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి వీడే నా కొడుకు జస్విన్ చంద్రరావు. చూడండి ఇదే డెకరేషన్, birthday డెకరేషన్. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
ఈరోజు నా birthday చెప్పు.
ఇది ఈరోజు నా birthday.
అందరూ విషెస్ చెప్పండి.
అందరూ విషయం చెప్పండి.
విషయం చెప్పండి.
సో అందరు రెడీ అయినారు ఫ్రెండ్స్. సో అందరు అయితే రెడీ అయినారు అనమాట. ఇంకా కొంతమంది రావాలా. సో డెకరేషన్ వచ్చేసి మా అన్న ఈవెంట్స్, క్యాటరింగ్స్ అవన్నీ చేస్తూ ఉంటారు. అది వచ్చేసి శ్రీ వాససిరి ఈవెంట్స్ అనమాట. సో దాని గురించి నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో డెకరేషన్ అయితే సింప్లీ సూపర్ కదా. మీకు నచ్చిందంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో దీని గురించి నేను డీటెయిల్గా చెప్తానన్నమాట. మా అన్న ఈవెంట్స్ చేస్తారన్న కదా, సో దాని గురించి మొత్తం డీటెయిల్స్ చెప్తాను, కొన్ని వీడియోస్ కూడా పెడతాను. ఇది వచ్చేసి కేక్ అనమాట, birthday కేక్. జస్విన్కి టామ్ అండ్ జెర్రీ టీమ్ అంటే ఇష్టం అన్నాం కదా, సో ఆ టైప్లోనే కేక్ సింపుల్గా తీసుకున్నామన్నమాట. సో అందరు చెప్పండి జస్విన్కి many more happy returns of the day అనేసి. Okay friends.
Happy birthday to you. Happy birthday to you.
Happy
ఇక్కడ వచ్చేసి మా బాబాయ్, మా పిన్ని, వాళ్ళ అల్లుడు, ఇంకా కూతురు జస్విన్. ఇక్కడ అయితే మా అన్న, మా వదిన, వాళ్ళ పిల్లలు ఉన్నారనమాట, లస్యత్, రిచిక్. సో నేనైతే సింపుల్గా రెడీ అయినాను. నేను తెచ్చిన గిఫ్ట్ అయితే ఇచ్చాను. నాకు తెలిసి జస్విన్కి బాగా నచ్చుంటుందని అనుకుంటున్నా. ఇంకా ఆఫ్టర్ కేక్ కటింగ్ అయితే జస్విన్ సైకిల్ తొక్కుతున్నాడు అనమాట. ఆ గిఫ్ట్ వచ్చేసి మా అన్న ఇచ్చాడనమాట. సో ఫుల్ ఎంజాయ్ చేసాము birthday పార్టీ, ఫ్యామిలీతో, ఫ్యామిలీ ఫ్రెండ్స్తో, అందరితో ఎంజాయ్ చేసాము. ఇది మాట ఈరోజు మా బర్త్డే బాయ్తో మా సెలబ్రేషన్ బాగా జరిగిందనమాట. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ video. Please do subscribe my YouTube channel. My YouTube channel name is Sudheeruniquediaries and please share and like the channel. Bye.